Thank you. అందరూ షార్ట్ నోటీస్లో చెప్పినా కానీ మీ అందరూ నా మా తాలూకా దీన్ని ఆహ్వా యాక్సెప్ట్ చేసి వచ్చినందుకు విలేకరులందరికీ really I thank you very much. So ఇవాళ ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం ఏంటంటే, మన Vrinda super speciality hospital and cancer research సెంటర్లోని ఒక రేర్ ఆపరేషన్ చేయడం జరిగింది. అది రేర్ అండ్ చాలా చాలా complicated and high risk surgery. High risk surgery అంటే it's like common language చెప్పాలంటే, ఒక రెండు హిల్స్ ఉన్నప్పుడు మధ్యలో ఒక చిన్న వే ఉంది, ఒక కచ్చా రోడ్డు, దాని మీద ఒక లారీ వెళ్తుంది అనుకోండి, ఒక బస్సు వెళ్తుంది అనుకోండి, ఇటు ఒరిగితే అట్లా పడుతుంది, ఇటు ఒరిగితే అట్లా పడుతుంది. సో అంత కాంప్లికేటెడ్ సర్జరీ అనమాట. So we have worked for nearly ten hours ten hours surgery చేసి పేషెంట్కి ఏంటంటే ఓవర్ నైట్ వెంటిలేట్ చేసి ఆ తర్వాత పేషెంట్కి మనం సక్సెస్ఫుల్గా డిశ్చార్జ్ చేసి today is almost twenty fourth day is the patient Shantarao గారు అని చెప్పని చేయడం జరిగింది. కేస్ డీటెయిల్స్లోకి వెళ్తే, సో వీళ్ళు ఏంటంటే మా తిను నేను కలిసి చదువుకున్నాం. సో ఆ చదువుతో నాకు రావడం జరిగింది. ఎందుకు వచ్చారు అంటే పొట్టలో నీళ్లు చేరాయి. పొట్టలో ఒక జిగురు లాంటి, మామూలుగా నీరు చేరడం అనేది కామన్, కానీ జిగురు లాంటి జెల్లీ లాంటి ఒక ఫ్లూయిడ్ చేరింది. అది ఎందుకు వచ్చింది అని చెప్పి తెలుసుకోవడానికి నా దగ్గర రావడం జరిగింది. So it is not a clear cut case. మామూలుగా అయితే మనకి when the equations are very much clear, మనకి డయాగ్నోసిస్ ఈజీగా ఉంటాయి. So the diagnosis is not clear. So ఎప్పుడైతే మ్యూసిన్ లాంటి ఫ్లూయిడ్ లోపల చేరిందో అసలు ఎందుకు వచ్చింది అని చెప్పి స్కాన్ చేయించాం. ఈవెన్ పెట్ సిటీ స్కాన్ కూడా చేయించాం. పెట్ సిటీ స్కాన్ చేయిస్తే ఎక్కడా మాకు పొట్టలో ఎటువంటి డిసీజ్ కనిపించలేదు, కంప్లీట్లీ అసలు నార్మల్ అనిపించింది అనమాట. బట్ స్టిల్ ఆ మ్యూసిన్ అనే ఫ్లూయిడ్ అనేది వచ్చింది, జిగురు లాంటి ఫ్లూయిడ్. అది ఎందుకు వచ్చింది అని చెప్పి మనం ఎవాల్యుయేట్ చేసాం. ఎవాల్యుయేట్ చేయడానికి డాక్టర్ అప్పలనాయుడు గారు అనమాట సర్జన్. సో ఈయనతో మనం లాప్రోస్కోపిక్ సర్జరీ చేయించాం. అసలు ఏంటి లోపల ఏముంది తెలుసుకుందాము అని చెప్పాను. యూజువల్గా ఇట్లాంటి వాటిలో మనకి అంద అందరికీ తెలుసు అపెండిక్స్ అని చెప్పి. అపెండిక్స్లో ట్యూమర్స్ కానీ వస్తే ఈ రకంగా జెల్లీ లాంటి ఒక ఫ్లూయిడ్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. సో అది ఉందేమో అనే అనుమానంతోనే, సస్పిషన్తోనే సార్తో చూపించడం జరిగింది. సో సార్ చూసి అప్పుడే మేము ఆమెకి కొన్ని ఫొటోస్ చూపిస్తాను. ఏదమ్మా తెలుసు. సో ఇది చిన్న పేగు పెద్ద పేగు జంక్షన్. ఇది ఈ జంక్షన్లో అపెండిక్స్ అని చెప్పి ఉంటుంది. సో ఈ అపెండిక్స్లోనే ఒక చిన్న ట్యూమర్లా ఉంది అని చెప్పి సార్ చూపించడం జరిగిందనమాట. సో ఇది సర్జరీ అప్పుడు ఫోటో. ఈ సర్జరీ అప్పుడు ఫోటో తీసిన దాంట్లోనే మీకు కనిపిస్తుంది ఒక ట్యూబులర్ స్ట్రక్చర్. ఇది అపెండిక్స్. ఇది మీకు మ్యాగ్నిఫికేషన్లో ఎంత కనిపిస్తుంది కానీ it is around one centimeter, it's only one centimeter చిన్న ట్యూమర్ అన్నమాట. అందుకనే ఏ స్కాన్లో కూడా దొరకబట్టలేవు. ప్రపంచంలో ఎటువంటి స్కాన్ అయినా సరే మోర్ దాన్ వన్ సెంటీమీటర్ ఉన్న డిసీజ్ని మాత్రమే కనిపెట్టగలరు. Less than one centimeter size ఉంటే అది ఎంత పెద్ద స్కాన్ అయినా, ఎంఆర్ఐ అయినా పెట్ సిటీ అయినా ఎనీ స్కాన్ వాటిని మనకి ఐడెంటిఫై చేయలేవు. అందుకని చెప్పి లాప్రోస్కోపీ చేసినప్పుడు మనకి అపెండిక్స్లో ట్యూమర్ ఉంది అని చెప్పి తెలిసింది. సో బట్ స్టిల్ మాకు డౌట్, దీనివల్లే వచ్చిందా కాదా అని చెప్పి. సో ఆపరేషన్ చేసి ఫస్ట్ మనం అపెండిక్స్ ట్యూమర్ని బయటికి తీసాం. అపెండిక్స్ ట్యూమర్ని బయటికి తీసి దాన్ని మనం బయాప్సీకి పంపించాం. అదేమైనా క్యాన్సర్ ఉంటుందా ఇంకేమైనా కాదా అని చెప్పి తెలియదు కాబట్టి బయాప్సీ కంపల్సరీ పంపించాలి. పంపించినప్పుడు అందులో మనకి లో గ్రేడ్ అపెండిసియల్ మ్యూసినస్ నియోప్లాజం అని చెప్పి అపెండిక్స్లో ఉన్న ట్యూమర్ అది. కాకపోతే అది క్యాన్సరు కాదు, అలాగని చెప్పి ఏమీ చేయని నార్మల్ ట్యూమరు కాదు, మధ్యస్థం. మనకి అటుపక్క క్యాన్సర్ కానీ ఉంటే ఈక్వేషన్స్ క్లియర్, ఆహా దీనికి ఈ సర్జరీ చేయాలి అని చెప్పని. పోనీ క్యాన్సర్ కాదు, చిన్న మామూలు గడ్డ, ఇదేం చేయదు వదిలేద్దాము అని చెప్పి అనుకోవడానికి అది కాదు. సో అటు కాదు ఇటు కాదు, మధ్యస్థమైన జబ్బుగా మనకి అర్థమైంది. సో ఎప్పుడైతే మధ్యస్థమైన జబ్బుగా వచ్చిందో, sir please come sir. So మనం కంపల్సరీగా మనము ఆపరేషన్ చేసి, ఇది ఆల్మోస్ట్ మన ఇందాక మీకు చెప్పాను కదా, ఈ పెద్ద పేగులోకి అతుక్కుని ఉంది కాబట్టి సరే ఆపరేషన్ చేసి కేవలం పెద్ద పేగుని ముందు తీద్దాము సరిపోతుంది అని చెప్పని మనం సెకండ్ ఆపరేషన్ చేసి కేవలం ఈ పెద్ద పేగుని మాత్రం తీసాం. పెద్ద పేగులు తీసి ఇది ఏంటంటే అబ్డామెన్లో ఒక చిన్న నాడ్యూల్ కూడా ఉండేది పేషెంట్కి. ఈ పెద్ద పేగు ప్లస్ నాడ్యూల్ కూడా తీసారు. ఆ రెండిట్లో కూడా ముందు అపెండిక్స్లో ఏమైతే వచ్చిందో అదే వచ్చింది ట్యూమర్. సో ఇంకా మాకు తప్పదనమాట. ఎప్పుడైతే అది కూడా వచ్చిందో అప్పుడు మనం మొత్తం డిసీజ్ని మొత్తం ఎరాడికేట్ చేయాల్సిన అవసరం వచ్చింది. ఇదేంటంటే what is this, మన అబ్డామెన్ ఉంటుంది కదా, అబ్డామెన్కి మొత్తం లైనింగ్ ఉంటుంది పొట్టలోని. సో ఈ అబ్డామెన్ లైనింగ్ మొత్తాల్లో ఈ చిన్న చిన్న డిసీజ్ మొత్తం అని సీడ్లింగ్ ఉంటుంది అనమాట. అంటే ఇప్పుడు చూసారు కదా, లివర్, స్టమక్, ఇంటెస్టైన్స్ వీటన్నిటికీ ఒక కవరింగ్ ఉంటుంది, ఒక లేయర్. సో ఈ లేయర్ మీద మనకి ఈ డిపాజిట్స్ ఉండే అవకాశం ఉంటుంది. సో అందుకని చెప్పి we have to do this is called pseudomyxoma peritonei అనే డిసీజ్ అనమాట. సో ఈ డిసీజ్కి మనము we have to do entire abdominal లైనింగ్ని మొత్తం తీయాల్సి ఉంటుంది. పైన డయాఫ్రమ్ కిందన అటు మీద పెరిటోనియం ఇవన్నీ చేయాలన్నమాట. సో అప్పుడు మేము ఏంటంటే ఇది చేస్తూ మామూలుగా మీ అందరికీ తెలుసు మనం కీమోథెరపీ ఇస్తే బ్లడ్లో ఇస్తామని చెప్పాను. కానీ ఈ ఈ డిసీజ్కి మనం ఏం చేయాలంటే అప్పుడే ఆపరేషన్ చేస్తున్నప్పుడే కీమోథెరపీ ఇవ్వాలి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే మా this is a hyperthermic, అంటే మన normal body temperature thirty seven degree Celsius ninety eight point four, మనకి హండ్రెడ్ వచ్చిందంటే మన ఫీవర్ అని చెప్పంటాం. సో ఈ పర్టికులర్ కీమోథెరపీ మనం ఆపరేషన్ చేస్తున్నప్పుడు వన్ నాట్ సెవెన్ డిగ్రీస్ అంటే టెంపరేచర్ పెంచాలి. One nought seven degrees temperature పెంచుతూ ఆ అబ్డామెన్లో మనం ఆపరేషన్ చేసిన తర్వాత కీమోథెరపీ సర్క్యులేట్ చేస్తూ ఉండాలి almost for ninety minutes, one and half hour one and half hour ఆ కీమోథెరపీని మనం సర్క్యులేట్ చేస్తూ ఉంటాం. సో ఇది మేము this is the photo. ఇదేంటంటే మేము ఆపరేషన్ చేసిన తర్వాత మొత్తం అబ్డామెన్ రిట్రాక్ట్ చేసి దానికి మనం ప్రిపేర్ చేసాము. ప్రిపేర్ చేసిన తర్వాత we have done this is the చూస్తారు మీరు ట్యూబ్స్ ఇవన్నీ. ఇదేంటంటే వన్ నాట్ సెవెన్ డిగ్రీస్ టెంప టెంపరేచర్లోని ఈ కీమోథెరపీ అట్లాగా నైంటీ మినిట్స్ మైటోమైసిన్ సి అనే కీమోథెరపీ ఏజెంట్ మనకి అబ్డామన్లో రన్ అవుట్ రన్ అవుతూ ఉంటుంది. మామూలుగా మనకి కీమోథెరపీ ఏజెంట్స్ ఏం చేస్తాయి, బ్లడ్లోకి వెళ్ళి టార్గెట్ ఆర్గాన్స్కి వెళ్ళి అక్కడ ఉన్న కంటికి కనబడని సెల్స్ని చంపుతాయి. కానీ ఇక్కడ ఏంటంటే because entire abdominal lining మొత్తం చిన్న చిన్న ఈ సెల్స్ ఉండే అవకాశం ఉంది కాబట్టి మనం ఈ కీమోథెరపీని హై టెంపరేచర్ అంటే టెంపరేచర్ పెరిగినప్పుడు డ్రగ్ ఎఫికసీ పెరుగుతుంది. డ్రగ్ ఎఫికసీ పెరిగి all this exercise we have done to prevent recurrence, పేషెంట్కి ఫ్యూచర్లో మళ్ళీ మనకి మళ్ళీ మళ్ళీ మనకి రాకుండా ఉండడానికి అనమాట. సో అందుకని చెప్పి మనం ఇట్లా ఈ ఈ రకమైన this procedure is called HIPEC, hyperthermic intraperitoneal chemotherapy. అర్థమైందా? సో the ఈ కీమోథెరపీ ప్రొసీజర్ని హైపెక్ అంటాము. ఈ ఆపరేషన్ మనము సిఆర్ఎస్, సైటో రిడక్టివ్ సర్జరీ, అంటే we have to do multiple surgeries. Like ఏంటంటే మొత్తం లైనింగ్స్ని పెరిటోనియం అంటాము. So we have to do all quadrant peritonectomies. అలాగే ఈ లివర్ ఉంది కదా, లివర్ లివర్ పైన క్యాప్సూల్ ఉంటుంది. ఆ లివర్ క్యాప్సూల్ మీద కూడా డిసీజ్ వచ్చే అవకాశం ఉంటుంది. సో మొత్తం ఇక్కడ నుంచి మొత్తం ఎంటైర్ లివర్ క్యాప్సూల్ అలాగే లేపాలి. లివర్ క్యాప్సూల్ లేపాము. అలాగే ఈ this is called gall bladder. So gall బ్లాడర్లో కూడా మనకి ఈ జబ్బు మళ్ళీ రికరెన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అందుకని చెప్పి గాల్ బ్లాడర్ని కూడా తీసాము. సో మొత్తం అంతా కలిపి we have done four procedures: all quadrant peritonectomy, omentectomy, గా కోల్సిస్టెక్టమీ, లివర్ క్యాప్సూల్ ఎక్సిషన్స్ మొత్తం కలిపి it took almost nine hours for us to do the entire procedure. And surgery అయిన తర్వాత ఆల్మోస్ట్ నైంటీ మినిట్స్ మాకు ఈ హైపెక్ అనే ప్రొసీజర్ ద్వారా మాకు మొత్తము కీమోథెరపీ ఇచ్చాము. కీమోథెరపీ ఇచ్చిన తర్వాత ఆపరేషన్ చేయడం మొత్తం అంతా ఒక ఎత్తు. ఆపరేషన్ చేసిన తర్వాత పేషెంట్కి almost one nought seven degrees టెంపరేచర్లో patient abdomen మొత్తం నైంటీ మినిట్స్ ఉంది. సో ఆ పేషెంట్ రికవరీ అవ్వాలి. This is this recovery is also also very important. Surgery చేసామంతా అంటే కాదు, పేషెంట్ని అంతే స్మూత్గా రికవరీ చేసి మనం పేషెంట్ని మనం జాగ్రత్త తీసుకోవాలి. మేము కళ్ళు, ఒళ్ళు, మెదడు, మనసు అన్నీ ఎంత పెట్టి చేసినా కానీ ఆ పోస్ట్ ఆప్ రికవరీ అనేది ఇంపార్టెంట్ ఐసీయూలో. సో ఐసీయూలో almost three to four days పేషెంట్ని మనం every minute to minute monitor చేసుకుంటూ, అంటే మొత్తం మారిపోతాయి, మన బాడీ మెటబాలిజం మొత్తం మారిపోతుంది. అంత టెంపరేచర్లో మనం నైంటీ డిగ్రీస్ మనం ఉంచాము వన్ నాట్ సెవెన్ డిగ్రీస్ టెంపరేచర్లో మనం పేషెంట్కి ఉంచాము అని చెప్పంటే మొత్తం electrolyte disturbance, sodium, potassium, next అన్ని మారిపోతూ వాటన్నిటిని మనం సక్రమంగా చేస్తూ అల్టిమేట్ ఏమేంటి, పేషెంట్ శుభ్రంగా ఆహారం తీసుకొని డైజెషన్ అయిపోయి తర్వాత తాను నడుచుకొని తన పనులు తను చేసుకునే విధంగా మనం డిశ్చార్జ్ చేసే కండిషన్ మనం తీసుకొచ్చాం అనమాట. Now today is almost twenty seventh post op day. Patient discharge surgery అయిన టూ వీక్స్ డిశ్చార్జ్ అయ్యారు. So now he is almost fine. Is a teacher by by his profession. So Dasara తర్వాత ఇందాక అడుగుతున్నారు నేను జాబ్లో జాయిన్ అయిపోవచ్చా అంటే, yes, you can always please proceed to your job. ఎందుకంటే జాబ్లో జాయిన్ అయితే నాకు పాజిటివ్ హార్మోన్స్ ఉంటాయి, మొత్తం అంతా మెటబాలిజం బాగుంటుంది, ప్లీజ్ ప్రొసీడ్ your job అని చెప్పాము. So this is a tremendous work is possible only because of a team work. Doctor Harikrishna గారు, he is the anaesthesiologist. అంటే టెన్ అవర్స్ పేషెంట్కి స్మూత్గా అనస్థీషియా, మాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అనస్థీషియా అనేది ఇవ్వడం అనేది it's not a small thing. At the same time పేషెంట్కి ఓవర్ నైట్ వెంటిలేట్ చేసి మరుసటి రోజు వచ్చి పేషెంట్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎక్స్ట్యూబేషన్ చేసే చేశారు. సో అప్పలనాయుడు సార్ ఏమో ఫస్ట్ మాకు ఇనిషియల్ డయాగ్నోసిస్ చేయడానికి మాకు ఆయన he has given his hand. So it's a team work. అందరం కలిసి పేషెంట్ని జాగ్రత్తగా బయటికి తీసుకొచ్చాము. అండ్ మా తాలూకా మిగతా ఎంటైర్ టీమ్, నర్సింగ్ టీమ్ కానీ, నా తర్వాత ఐసీయూ టీమ్ కానీ అందరూ కూడా they have done all the వాళ్ళు మొత్తం ఎఫర్ట్స్ అన్ని అన్ని పెట్టి మా తాలూకా డాక్టర్స్ కానీ వీళ్ళందరూ ఎఫర్ట్స్ పెట్టి పేషెంట్ మొత్తానికి స్మూత్గా రికవరీ అవ్వడం జరిగింది. So we want to share our experience with the public so that these kind of complicated surgeries అన్నీ కూడా మనకి వైజాగ్లోనే, పాత రోజుల్లో అయితే హైదరాబాద్, చెన్నై వెళ్ళిపోయేటోళ్ళు, ఇవన్నీ అవసరం లేదు. This is a very very rare disease అండి. ఆల్మోస్ట్ వన్ క్రోర్ పాపులేషన్లో ఒకరికి వచ్చే డిసీజ్, అందరికీ వచ్చే అంత కామన్ డిసీజ్ కాదు, కామన్గా పెర్ఫామ్ చేసే సర్జరీ కూడా కాదు. It's a very rare disease and rare surgery, rare complicated surgery which involves many complications. So we వీటన్నిటికీ మనం స్మూత్గా చేయడం వల్ల I want to give message to public that complicated surgeries కోసం
శాంతారావు అండి. నేను టీచర్ను, మా మిసెస్ కూడా టీచరు. మాది విజయనగరం జిల్లా రాజాం రెసిడెన్స్. నాకు యూరిన్ ఇన్ఫెక్షన్ ముందు వచ్చింది. యూరాలజిస్ట్ నేను కన్సల్ట్ చేశాను. ఆయన స్కాన్లు కట్ చేసిన తర్వాత నీకు యూరిన్ ప్రాబ్లం లేదు, అబ్డామిన్లో ఏదో ఫ్లూయిడ్ తిరుగుతుందని చెప్పారు. అయితే ఏం చేయాలి నెక్స్ట్ అని చెప్పంటే గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ దగ్గర పంపించారు. ఆయన కూడా లివర్ సంబంధించిన టెస్టులను చేశారు. అక్కడ కూడా నీకు ఏ ప్రాబ్లం లేదు, ఒక ఫ్లూయిడ్ అయితే ఉంది, ఆ ఫ్లూయిడ్ ఎందువల్ల వచ్చిందో నాకు ఆయన ఐడెంటిఫై చేయలేకపోయారు. సిటీ స్కాన్ చేసి పంపించారు నాకు. ఆ రిపోర్ట్లు పట్టుకొని సార్ నాకు స్కూల్ మేట్, ధైర్యంతో సార్ దగ్గరకు వచ్చాను. మొదట ఆ ఫ్లూయిడ్ ఎందుకు వచ్చింది, దానివల్ల ఏం ప్రాబ్లం అవన్నీ సార్ చాలా చక్కగా డయాగ్నోస్ చేశారు.
మరి అప్పలనాయుడు సార్ గారు, హరికృష్ణ సార్ గారి ఆధ్వర్యంలో వంశీ సారు చాలా చక్కగా డయాగ్నోస్ చేశారు. మరి నాకు మూడు ఆపరేషన్ జరిగాయి. అపెండిక్స్ రిమూవ్ అయ్యింది, హెమికోలన్ రిమూవ్ అయ్యింది. తర్వాత అబ్డామిన్లో లేయర్ రిమూవ్ చేయడం కోసము హైపెక్ సిఆర్ఎస్ అనే ఆపరేషన్ చేశారు. ఇది సార్ నాకు చాలా ధైర్యంగా పర్వాలేదు, నేను ఉన్నాను, నేను చూసుకుంటాను అనే ధైర్యం ఇవ్వడం జరిగింది. నాకైతే చాలా భయంగా ఉండేది ఏమవుతుందని చెప్పేసి. సార్ ఉన్నారని ధైర్యంతో నేను ముందుకెళ్ళడం జరిగింది. గత నెల ముప్పై ఒకటిన ఆదివారం సుమారు పది గంటలు ఆపరేషన్ జరిగింది. మా రిలేటివ్స్ అందరూ కూడా చాలా భయపడిపోయారు. ఇది మూడు గంటలు, నాలుగు గంటలు, ఐదు గంటలు కాదు, పది గంటలైనా ఇంకా బయటకు రాలేదు. దాంతో డాక్టర్ గారు బయటకు వచ్చి కొన్ని ధైర్యం చెప్పడం జరిగింది. నాకు నాకున్నటువంటి ప్రాబ్లము ల్యాండ్ అని చెప్పి సార్ చెప్పడం జరిగింది. దాన్ని క్లియర్ చేశారు. నాకు మరో లైఫ్ ఇవ్వడం జరిగింది. అయితే ఇందాక అడిగినట్టు సిమ్టమ్స్ అంటూ ఏమీ లేవండి నాకు. సార్ అడిగారు ఏ ఏమేమి సిమ్టమ్స్ ఉన్నాయని చెప్పి. నాకు ఎటువంటి సిమ్టమ్స్ లేవు. ఆ సిమ్టమ్స్ లేకపోయినా ఆ ప్రాబ్లం నాలో ఉంది. అది సారు డయాగ్నోస్ చేయడం చాలా కష్టపడ్డారు. నాకు ఆపరేషన్ అయినటువంటి ఈ మూడు సందర్భాల్లో కూడాను ప్రతి క్షణం కూడా సారు మరి నాకు మారల్గా సపోర్ట్ ఇవ్వడం అనేది ఏమి, రాత్రి ఏ టైంలో అవసరమైనా సరే సారు వచ్చేవారు. ఎంత పెద్ద డాక్టర్ అయ్యిన కూడా ఏ టైంలో కూడా ఆయన అందుబాటులో ఉండేవారు. ఆపరేషన్ థియేటర్లో స్టాఫ్ కానీ, నర్సింగ్ స్టాఫ్ కానీ అందరూ కూడాను చాలా ఫ్రెండ్లీగా ఇక్కడ ఉన్నారు. నాకు ఈజీగా రికవర్ అవడానికి నాకు అంటే ఆనందంగా అనిపించింది. సుమారు మూడు ఆపరేషన్లు, ఒకటో ఆపరేషను సార్ ఆధ్వర్యంలో జరిగింది. కానీ రెండో ఆపరేషన్ జరిగినప్పుడు నేను ఐసీయూలో చాలా ఇబ్బంది పడిపోయాను. సార్ని కూడా చాలా ఇబ్బందులు పెట్టాను నేను. సార్ మాత్రం చాలా చక్కగా నాకు ధైర్యం ఇస్తూనే, మా మిస్సెస్ ధైర్యం ఇస్తూనే ముందుకు తీసుకెళ్లారు. నాలో ఎంత ప్రాబ్లం ఉన్నదని చెప్పేసి నాకు చెప్పకుండానే పర్వాలేదు పర్వాలేదు అని చెప్పి తీసుకెళ్తూ చేశారు. ఆపరేషన్ సక్సెస్ అయిన తర్వాత నీ ప్రాబ్లం ఇది, నువ్వు సాల్వ్ అయ్యింది, నువ్వు రికవర్ అవుతున్నావు అని చెప్పడం జరిగింది. మరి సార్కి నేను జీవితాంతం రుణపడి ఉంటాను. నా క్లాస్మేట్ అయినా సరే.